షోగ్గా పెట్టాడు వీడు. నన్నే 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 నాని నాని నన్నే నాని నన్నే.
చెప్పవా,
ఏం చెప్పమంటావా? కాశీ మందులు కలిసి చెప్పమంటావా?
నువ్వు తినేదేంటో చెప్పవా.
నీ దగ్గరే ఉందో చెప్పవాయా?
ఆ ఇడ్లీ, ఉప్మా, చపాతి మూడు రూపాయలు ఫ్రీ.
ఇడ్లీ ఎంత? చట్నీ ఫ్రీయా? ఉప్మా చట్నీ ఎంత?
ఐదు రూపాయలు ఫ్రీ.
ఫ్రీయా? <laughs> అయితే రెండు ప్లేట్ చట్నీ తీసురా.
చట్నీయా? వట్టి చట్నీ ఏం చేసుకుంటావయ్యా?
తలక పట్టించి తలస్నానం చేసుకుంటా, నీకెందుకు తీసురావా?
ఎవడండి వీడు హోటల్ కొత్తలో ఉన్నాడు?
రే ఇస్తాను రా నీకు చిన్న జలక్, పట్రా చెప్తా.
ఈడవ్వ, ఈ చిదంబరం గారి హోటల్లో చపాతీ తిన్నాకంటే పాత హవాయి చెప్పు పీకు తిన్నా బెటరు.
నన్నే నానే నన్న thank you. రొట్టి చట్నీ తింటే హ్యాపీ హ్యాపీ హ్యాపీ. ఏం చేసుకుంటారు ఏడికి ఎందుకు?
చిదంబరం, చిదంబరం,
ఏంటే ఆంబోతులో అలా అరుస్తున్నావు?
ఏరా నేను మినపట్టడితే పిండి లేదన్నా? ఇప్పుడు ఆ దిబ్బరొట్టుకి ఎక్కడి నుంచి వచ్చింది ఆ పిండి?
అవును, దెబ్బ రొట్టె.
నేను బిల్లు ఇవ్వను.
రే ఆగరా రై, నీకు ఈ దెబ్బ రొట్టె ఎక్కడి నుంచి వచ్చిందా?
ఎక్కడి నుంచి రావడం అంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు.
ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావా?
అవును.
ఆగు, చట్నీకి డబ్బు కట్టు.
అరే చట్నీ చట్నీ ఫ్రీ అని చెప్పావు కదా.
ఫ్రీ అంటే విడిగా ఫ్రీ కాదు, టిఫిన్తో కలిపి ఫ్రీ అన్నాను.
అవును, నువ్వు టిఫిన్ ఇవ్వలేదు కదా.
ఆ టిఫిన్ నా దగ్గర టిఫిన్ నువ్వు అడగలేదు కదా, చట్నీ టిఫిన్తో చెప్పాను కదా.
నువ్వు చట్నీ ఫ్రీ అని చెప్పావు కదా. అరే చట్నీ ఫ్రీ అన్నావు కదా, చట్నీ ఫ్రీ అన్నావు కదా, ఫ్రీ అన్నావు లేదా నువ్వు?
మర్యాద డబ్బులు లేకపోతే బాగోదు.
ఫ్రీ అని చెప్పి ఇప్పుడు నువ్వు ఫ్రీ అని చెప్పావు కదా.
డబ్బులు ఇచ్చుకోదు, లేకపోతే చొక్కా అయిపో.
ఏంటన్నయ్య అప్పాజీతో గొడవ పడుతున్నావు?
అప్పచ్చా పాపచ్చా ఇన్ని ముందే తెలుసా?
తెలియకపోవడం ఏంటి? నేను పనిచేసే చోట ఈయన డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. నన్ను ప్రేమించాడు, శోభనం కూడా చేసుకుంటున్నాడు.
ఉప్పులో ఉప్పు శోభనం కాదే, పెళ్లి. పెళ్లి తర్వాత
రేయ్, నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు డ్రైవరు బ్రోకరు కాదురా, ఎదురు కట్నం ఇచ్చే గొప్పోడు. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే చెప్పు దిగిపోద్ది.
పళ్ళేస్తారు బావా.
వాళ్ళు పీకేయగలను, అప్పులేదు చెప్పలేదు, లోపలికి వెళ్ళి పప్పు రూపో ప్రేమ కాలేదు తొక్కేయగలను.
అబ్బో!
పెద్ద రాకుమారిని ప్రేమించేసింది.